ప్రియమైన దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు నాకై ఏర్పాటు చేయబడిన దేవుని లేఖన భాగమును చదువుకుందాము. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు దేవుని వాక్యమును చదువుకుందాము. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు? ఏమి జరిగించుచున్నావు? భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖన భాగమును మన కొరకు దీవించున్నట్లుగా ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున నీ వాక్య సన్నిధి చేరి, అయా నీ పాదాల సన్నిధి చేరి నీ వాక్యమును ధ్యానం చేయబోతూ ఉండగా మేము చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినమునకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగమును చదువుకున్నాము కదూ. మరి నిన్నటి దినాన్న దేవుడు మరి తన్ను వెతుకుతున్నటువంటి వారిని ఎలా వెతకాలో ఆయన తెలియచేశారు. దేవునిని వెతుకు వారికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి, వారిలో ఉన్నటువంటి ఏ లక్షణాలు ఆయనను కనబడకుండా చేశాయి అనేటువంటి విషయాలను మనం నేర్చుకున్నాం. ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడనైనటువంటి మరొక శ్రేష్టమైన అంశమును గురించి మనం ధ్యానం చేద్దాం. 27వ వచనంలో దేవుడు అన్నాడు కదూ, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి అన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు ఏ మాట చెప్పినా అందులో ఎంతో గూఢార్థములు ఉంటాయి. యేసు ప్రభు మాట ప్రతీది కూడా మనలను జీవింపచేస్తూ ఉంది. ఈ లోకములో మనము జీవించి ఉన్నాము అంటే ఆయన మాట ద్వారానే, ఆయన మనలో ఉంచిన జీవము మనలను బ్రతికిస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభుల వారు మరి అక్కడ వారు జనసమూహము ఏం చేశారో ఆ జనసమూహము చేసినటువంటి ఆ క్రియలను ఇక్కడ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభులు వారు అన్నారు కదూ, మీరు రొట్టెలు భుజించి మరి తృప్తి పొందుట వలననే నా దగ్గరికి వస్తున్నారు, నా దగ్గర తిండి దొరుకుతుందని మీరు వస్తున్నారు. కాబట్టి ఆ రీతిగా వస్తే మీకు ప్రతిఫలము కలుగదు. భౌతికపరమైన ఆహారము మీకు మరలా మరలా మరి అవసరమవుతుంది. కానీ ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవాహారమును తిన్నటువంటి వారు ఎప్పుడు కూడా మరి ఆకలి కొనరు. మరి ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవము, జీవజలము త్రాగినటువంటి వారు ఎప్పుడు కూడా మరి దాహము కొనరని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి సూచనలను చూచుట కాదు, సూచనలను మరి చూచుట వలన కాదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని దేవుడు అనటానికి గల కారణము అదే. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు అంటున్నాడు, మరి ఆ రీతిగా మీరు రొట్టెల కోసం మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఆయన అలా వెతుకుతూ ఉన్నటువంటి, అలా మరి ఆయన దగ్గరకు వస్తున్నటువంటి జనసమూహములను గూర్చి ఆయన హెచ్చరిస్తూ చెప్పినటువంటి మాట, క్షయమైపోయేటువంటి ఆహారము కొరకు కష్టపడకుడి అన్నాడు దేవుడు. నా ప్రియ దేవుని జనాంగమా, క్షయమైపోయేది అని అంటే మరి కొద్దిసేపు ఉండి తర్వాత మాయమైపోయేటువంటిది. మరి మనకి భౌతికంగా మన కొంత ఆకలి తీర్చగలిగినటువంటి దానికోసము మరి అక్షయమైనటువంటి మరి భౌతికపరమైనటువంటి ఆహారం అంటే మనము తీసుకునేటువంటి ఆహారము భౌతికపరమైనది. అది మనకి కొంత గడియ వరకే, కొన్ని గంటల వరకే మనకు అది మన జీవితంలో మనకు ఉపయోగపడుతుంది. తర్వాత మళ్ళా కొన్ని గంటల తర్వాత మరలా మళ్ళీ ఏదైనా మళ్ళా కొంత భౌతికపరమైన ఆహారాన్ని తీసుకోవాలి. మన శరీరము, మన దేహము ఆ రీతిగా మరి అమర్చబడి ఉన్నది. కాబట్టి ఈ భౌతికపరమైనటువంటి క్షయమైపోయేటువంటి ఆహారం కొరకు కష్టపడకండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, క్షయమైపోయేటువంటి ఈ లోకము, క్షయమైపోయేటువంటి ఈ భౌతికపరమైన ఆహారం కొరకు మరి ఎదురు చూడవద్దు. అక్షయమైనటువంటి ఆహారాన్ని మరి దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు.
క్షయము కానటువంటి ఆహారం కోసం కష్టపడమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి క్షయమైపోయేటువంటి ఆహారం కొరకు నీవు పాటుపడుతూ ఉన్నావా? క్షయమైపోయేటువంటి ఈ లోకములో కలిసిపోయి మరి ఈ లోకముతో స్నేహం చేస్తూ మరి అంతకంతకు దిగజారిపోతున్నటువంటి మరి మానవ విలువలు మరి అంతకంతకు మరి కనుమరుగైపోతున్నటువంటి ఈ లోకములో మరి క్షయమైపోయేటువంటి మరి నిత్యత్వమును ఇవ్వనటువంటి పరలోక రాజ్యాన్ని చేర్చనటువంటి క్షయమైపోయేటువంటి ఆహారము కొరకు, భౌతికపరమైన ఆహారం కోసం నీవు దేవుని దగ్గరకు రాకూడదని, అలా వస్తే నీకు ప్రయోజనం లేదని దేవుడు ఈ రోజున సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి క్షయమైపోయేటువంటి ఆహారం కోసం కాదు కానీ అక్షయమైనటువంటి ఆహారం కోసం కష్టపడండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, అక్షయమైన ఆహారము మనకు ఎవరిస్తారండి? మరి దేవుడు మనకు అనుగ్రహిస్తాను అంటున్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, క్షయమైపోయేటువంటి ఆహారం కోసం కష్టపడుతున్నటువంటి ప్రజలను గురించి మరి దేవుడు ఏ రీతిగా మాట్లాడారో మనం చూద్దాం. యెషయా గ్రంథము మరి 55వ అధ్యాయము 2వ వచనములో దేవుడు ఈ రీతిగా మాట్లాడారు. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున క్షయమైపోయేటువంటి మరి దానికోసము మరి ప్రజలు ఏం చేస్తున్నారంటండి, ఆహారము కాని దాని కొరకు మరి తమ ధనాన్ని హెచ్చిస్తూ ఉన్నారు. ఆహారము అది ఆహారమని మరి అదెంతో శ్రేష్టమైనదని మరి అది తమను బ్రతికిస్తుందనేటువంటి భ్రమతో ఈ ప్రజలు ఏం చేస్తున్నారంటండి, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిస్తున్నారు, వారు డబ్బును హెచ్చిస్తున్నారు అంటున్నాడు దేవుడు. సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మరి మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరుస్తున్నారు? సంతృప్తి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితాన్ని ఎందుకు హెచ్చిస్తున్నారు అన్నటువంటి మాటను దేవుడు ఇక్కడ వ్రాయించారు. ఈ రోజున మన చుట్టూ ఉన్నటువంటి వారిని గమనించినట్లయితే మరి ఆహారము కాని దాని కొరకు వారి ధనాన్ని హెచ్చిస్తూ ఉన్నారు. సంతృప్తి కలుగుజేయని దాని కొరకు తమ కష్టార్జితాన్ని వ్యయపరుస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించిడి అంటున్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ ఈ మాటలలో మనం అర్థం చేసుకొనగలమండి. కాబట్టి ఈ రోజున ప్రజలను మనం ఆలోచన చేసినట్లయితే ఆహారము కాని దాని కొరకు ఎందుకు మీరేలా మీ రోకలను వ్యయపరుస్తారు? మరి సంతుష్టి కలిగి చేయని దాని కొరకు మీరేలా మీ కష్టార్జితాన్ని వ్యయపరుస్తారు? కాబట్టి నా మాట జాగ్రత్తగా వినండి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, అక్షయమైనటువంటి ఆహారము మనకు ఎప్పుడు దొరుకుతుందంటే మరి ఆయన మాటను జాగ్రత్తగా వినాలి. ఆయన మాటను జాగ్రత్తగా మనం ఆలకించి మరి ఆయన ఇచ్చేటువంటి ఆ వాక్కులను మనం విన్నట్లయితే, ఆ మంచి పదార్థము మనము భుజించినట్లయితే మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే ఆయన మాటలను మనం వింటామో, ఆయన మాటలు యందు లక్ష్యం ఉంచుతామో, మనకు అక్షయమైనటువంటిది, మరి క్షయము కానటువంటి ఆహారము దేవుడు మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి మరి యెషయా గ్రంథము 55:2 వచనంలో ఈ రీతిగా రాయబడింది కదూ, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగచేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము మరి సారమైన దాని యందు సుఖింపనీయుడి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆనాటి జనాంగము ఏ రీతిగా ఉన్నారు అంటే, మరి ఆహారము కాని కొరకు తమ ధనాన్ని హెచ్చించేవారిగా ఉన్నారు. ఆహారము కాని దాని కొరకై పరుగులెట్టేవారిగా ఉన్నారు. ఆహారము కాని దాని కొరకై వారు తమ జీవితాన్ని వ్యర్థపరుచుకున్నారని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి సంతుష్టి కలిగి చేయని దానికోసం తమ కష్టార్జితాన్ని వ్యర్థపరుచుకుంటున్నారంటండి. ఈ రోజున మనము మరి మనుషులను మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకము బాగుగా చెడిపోయినది. ఈ లోకంలో ఉన్నదంతా కేవలము వ్యర్థమని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి మరి క్షయమైపోయినటువంటి దానికోసము నువ్వు ఒకవేళ ప్రాకులాడుతున్నావా? అక్షయమైనటువంటి దానిని, క్షయము కాని దానిని దేవుడు నీకు ఇస్తానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఏది కావాలని నీవు దేనికోసము నీవు కష్టపడుతున్నావు? మరి దేనికోసము నీ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, నిన్ను నీవు పోషించుకోవడానికి కోసం, మరి దేనికోసము నీవు కష్టపడుతున్నావు? క్షయమైపోయేటువంటి దానికోసం కష్టపడుతున్నావా? క్షయము కాని దానికోసము నీవు తాపత్రయపడుతున్నావా? ఏది నీ జీవితంలో నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది? కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాట, క్షయమైపోయేటువంటి ఆహారం కోసం కష్టపడకండి, కానీ అక్షయమైనటువంటి ఆహారం కోసం కష్టపడమని దేవుడు చెప్పినటువంటి మాటలో ఉన్న ఆంతర్యము ఇదే. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడు ఆ అక్షయమైనటువంటి ఆహారము ఎవరికిస్తాడు? ఆయన యందు విశ్వాసముంచి ఆయన మాటలను గైకొన్న వారికి, ఆయన మాటల యందు లక్ష్యముంచిన వారికి ఆ అక్షయమైన ఆహారాన్ని దేవుడు అనుగ్రహిస్తానని ఈ దినాన్న మనకు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుని క్రియలు ఎవరి యందైతే, మరి దేవుని క్రియలు ఎవరి యందైతే మరి కనపడతాయో, దేవుని క్రియ అంటే ఏమిటి? దేవుని క్రియలు జరిగించడానికి మేమేం చేయాలని మరి ఇక్కడ ప్రజలు దేవునిని అడిగారు.
28వ వచనములో, మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, అక్షయమైన ఆహారము మనకు కావాలి అంటే మరి దేవుని యందు విశ్వాసము అనేటువంటిది మనము ఉంచాలి. కాబట్టి ఎవరైతే నమ్మకముగా ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి క్షయము కాని అక్షయమైనటువంటి ఆహారము దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని కొరకు పాటుపడుతున్నావు. ఈ లోకములో ఉన్న దానికోసం మరి క్షయమైపోయేటువంటి దానికోసం నీవు పాటుపడుతున్నావా? అక్షయమైనటువంటి నిత్యము నీకు అనుగ్రహించేటువంటి ఆ నిత్య జీవాహారము కొరకు పాటుపడుతున్నావా? దేని కొరకు నీ కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్నావు? దేనికోసము మరి నీవు సంపాదించినటువంటి ధనాన్ని హెచ్చిస్తున్నావు? ధనము ద్వారా నీవు దేన్నైనా సంపాదించగలనని ఆశపడుతున్నావా? అలాంటి తలంపు నీలో ఉంటే నీవు వ్యర్థుడవే, నీవు మూర్ఖుడవే. కాబట్టి ధనము చేత నీవు దేనిని సంపాదించలేవు. ఈ లోక ధనము గతించిపోతుంది. కాబట్టి పరలోక రాజ్యములో నీవు ధనమును సమకూర్చుకొన నీవు మొదలు పెట్టాలి. కాబట్టి ఆ పరలోక రాజ్యములో ధనము అంటే భౌతికపరమైన ధనము కాదండి, విశ్వాసమైనటువంటిది ఈ లోకంలో నీవు కనపరిచినట్లయితే అదే పరలోక రాజ్యములో నీకు గొప్ప ధననిధి అవుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, అక్షయమైనటువంటి ఆహారము నిత్యము మనకు అనుగ్రహించేటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆ అక్షయమైనటువంటి క్షయము కాని ఆహారము మనకు దేవుడు అనుగ్రహిస్తానని సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నీవు దేని కొరకు నీ కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్నావు? మరి క్షయమైపోయినటువంటి దానికోసమా, క్షయము కాని దానికోసమా? దేవుడు సెలవిచ్చాడు కదూ. మరి జనులు ఆ రోజున మరి ఆహారము కాని దాని కొరకు తమ మరి ధనాన్ని హెచ్చించారని, మరి సంతృప్తి కలిగి చేయని దానికోసము తమ కష్టార్జితాన్ని వ్యయపరిచారని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఏమీ ఇవ్వకయే నా యొద్దకు వచ్చి భుజించండి అని ఆ కింద వచనాల్లో దేవుడు సెలవిస్తాడు. కాబట్టి మీరు రోకలేమీ వేయకముందే మీ ధనాన్ని ఇవ్వకుండానే నా దగ్గరికి వచ్చి భుజించండి, మరి సంతృప్తిగా మీరు తిని భుజించి జీవించండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో జీవవాక్కులు మనకు దొరుకుతాయి. కాబట్టి ఆయన మాటలు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ భౌతికపరమైనటువంటి జీవితంలో మరి ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసము ద్వారా, పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ద్వారా ఎవరైతే ఈ లోకములో జీవిస్తారో వారికి దేవుడు మరి క్షయము కానటువంటి అక్షయమైనటువంటి ఆహారాన్ని అనుగ్రహించి వారిని జీవింపచేస్తానని ఈ ఉదయమున మనకు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ క్షయము కాని ఆహారం కొరకు కష్టపడండి అని దేవుడు సెలవిచ్చిన ఈ మాటను గ్రహించినటువంటి నీవు, ఈ మాటలు విన్నటువంటి నీవు దేని కొరకు నీ కష్టార్జితాన్ని మరి వ్యయపరుస్తున్నావు?
ఒక్కసారి ఆలోచన చేసి ఈ మాటల ద్వారా నీవు ఒకవేళ మరులు కొల్పబడితే, వ్యర్థముగా ఇంతకాలం నీవు చేసినటువంటి నీ వ్యర్థ ప్రయాసను దేవుని పాదాల చెంత పెట్టి ఆయనను వేడుకుంటే ఆ అక్షయమైనటువంటి ఆహారాన్ని దేవుడు నీకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే అన్నారు. అవును తండ్రి, ఈ రోజున నీ ప్రజలైనటువంటి వారినైనా వారి జీవితమును, వారి కష్టార్జితమును వ్యర్థమైన దాని కొరకు వెచ్చిస్తూనైనా, ఇదిగో తండ్రి, వారు సంతృప్తి కలిగి చేయని దానికోసమై తమ కష్టార్జితాన్ని, తమ ధనాన్ని వ్యయపరుస్తూ ఉన్నారు. అట్లాంటి వారితో మీరు మాట్లాడారు నాయన. ఇదిగో అజ్ఞానముతో, అవిశ్వాసముతో అయ్యా మీ అందు భక్తి భయం లేకుండా బ్రతుకుతున్నటువంటి వారితో మీరు మాట్లాడారు నాయన. ఆనాటి జనాంగం ఏ రీతిగా అయితే నాయన తమ కష్టార్జితాన్ని, తమ ధనాన్ని వ్యర్థపరుచుకున్నారు, అలాగున వ్యర్థపరచుకొనకుండా నా సన్నిధికి వచ్చి నా మాటలు విని నా యందు భయభక్తులు చూపినట్లయితే, నా యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని క్రియలు మీలో మొదలవుతాయని, ఆ దేవుని క్రియే నాయన మరి ఆ దేవుని క్రియలు కలిగినటువంటి వారికి మరి క్షయముకైనటువంటి ఆహారమును అనుగ్రహిస్తానని నీవు సెలవిచ్చావు నాయన. ఈ మాటలు విన్నటువంటి నీ బిడ్డలలో ఎవరైనా వారి కష్టార్జితాన్ని, వారు సంపాదించుకున్నటువంటి ధనాన్ని నాయన వ్యర్థముగా ఖర్చు పెడుతూ ఉన్నారు, వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు నాయన. నాయన భౌతికపరమైన ఈ ధనము కేవలము కొద్ది కాలమే ఉంటుందని నాయనా, ఇదిగో తండ్రి, పరసంబంధమైన ధనము కొరకు వారు నాయన వేచి ఉండినట్లుగా, దాని కొరకు పాటుపడినట్లుగా, దానిని పొందుకున్నటకు వారు ప్రయత్నం చేసినట్లుగా సహాయం దయచేయమని అడుగుచూ ఉన్నాను. ఈ ఉదయమున మీరు మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన మాటలు ఎంతో శ్రేష్టమైనవి నాయన. ఇదిగో క్షయమైపోయేటువంటి ఆహారం కోసం కష్టపడవద్దు, అక్షయమైన ఆహారం కోసం కష్టపడండి అని అయ్యా నీవు సెలవిచ్చిన మాటను అయ్యా ఇదిగో నీ బిడ్డలు స్వీకరించి దాని ప్రకారం జీవించే కృపను అనుగ్రహించమని, నీ అందు విశ్వాసమును చూపుతూ వారి జీవితమును కట్టుకున్నటకు సహాయము దయచేయమని, ఎవరైతే ఈ రీతిగా తప్పిపోయి ఉన్నారో, నీ అందు విశ్వాసము లేకనైనా అవిశ్వాసముతో బ్రతుకుతూ ఉన్నారో నాయన, అట్లాంటి వారందరితో మీరు మాట్లాడారు. వారిని సరిచేసి వారి ఆత్మలను రక్షించమని, ఇదిగో వారు రక్షింపబడి అనేకులకు రక్షణ కారకులుగా వారు మారటానికి సహాయము దయచేయమని, అయా ఈ దినమందు మేము చేయ పనులన్నింటి మీద మీకు అనుదృష్టి ఉంచి, మీ ఆత్మను మాకు తోడుగా ఉంచి, మీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని, ఘనత మహిమ ప్రభావాలు యేసయ్య పాదాల చెంతకే చేర్చుతూ యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.